మధ్యతరగతి వాళ్ళు చూసుకుంటే ఇప్పుడు ఇల్లు కట్టుకోవడానికి ఇసుక దొరుకుతుందా?
ఇసుకంతా మాఫియాలో పోయింది కదా, ఇంకేముంది? ఇంకా ఇంకా సౌదీ అరేబియా సముద్రం సహారా డెజర్ట్ నుంచి ఇంకా తీసుకురావాల్సిందే కానీ ఇక్కడేం లేదు, ఇంకా అయిపోయింది, ఇంకేం లేదు. ఇల్లు కట్టుకోవడం అనేది ఇంకా మనం ఆలోచించాల్సిన విషయం.
ఈసారి మీ ఓటు ఎవరికండి?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి, నారాయణ సార్కి. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మనకి డెవలప్మెంట్ జరుగుతుంది, మాకు భవిష్యత్తు ఉంటుంది, మా తర్వాత మా పిల్లలకి భవిష్యత్తు ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఏ జెండా ఎగరబోతుంది?
ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరబోతుంది, దాంట్లో ఏ డౌట్ లేదు. షూర్ షార్ట్గా జరుగు ఖచ్చితంగా తెలుగుదేశం party will be the biggest, అతి పెద్ద విజయంతో విన్ అవబోతుంది.
సో నారాయణ గారిని మీరు గతంలో కూడా చూసే ఉంటారు, ఇప్పుడు చూస్తున్నారు. సో ఆయన పేరు చెప్పంగానే మీ మనసులోంచి వచ్చే మాట ఏంటండి?
మాట మీద నిలబడే మనిషి, మాట మీద నిలబడే మనిషి అంతే. అక్కడ చెప్పారంటే అది చేస్తారు, that's it, చేస్తారు. సో నెల్లూరు డెవలప్ చేస్తామంటే ఖచ్చితంగా నెల్లూరు డెవలప్మెంట్ చేసి చూపిస్తారు.